అందరికీ నమస్తే, welcome to our YouTube channel. నిజంగా ఈరోజు జరిగిన ఈ సంఘటన చూస్తే మాత్రం ఇంకా చాలా బాధ అనిపించింది. నాకే కాదు చాలా మందికి కూడా బాధ అనిపిస్తుంది. ఎందుకు అంటే అమాయకులైన జనాలు అసలు అంతమంది చనిపోయారంటేనే ఎంత బాధ అనిపిస్తుంది అసలు. Boeing Boeing seven eight seven Ahmedabad నుండి లండన్ వెళ్తున్న ఫ్లైట్ ఒక్కసారిగా కూలిపోవడం, దీంట్లో రెండు వందల నలభై మంది దగ్గర ఉన్నారంట. సో ఆల్మోస్ట్ అందరూ అసలు కాలిపోయారు. అసలు అది ఎట్లా జరిగింది అనేది మాత్రం నిజంగా షాకింగ్ అనిపిస్తుందంట. సో ఇది ఎప్పుడైతే అహ్మదాబాద్ నుంచి ఒకటి గంటల ముప్పై నిమిషాలకి టేక్ ఆఫ్ అయ్యింది ఆ ఎయిర్పోర్ట్ నుంచి, టేక్ ఆఫ్ అవ్వగానే కరెక్ట్గా ఐదు నిమిషాలు అయింది అంతే, టేక్ ఆఫ్ అయి పైకి లేస్తూ ఉంది. దాదాపు దీని స్పీడ్ ఏంటంటే అసలు ఎక్స్పెక్ట్ కూడా ఏం మనము నూట డెబ్బై తొమ్మిది కిలోమీటర్ల స్పీడ్లో మాత్రం వెళ్ళిపోతుంది పైకి. సో కరెక్ట్గా ఏడు వందల ఏడు వందల ఫీట్ల ఎత్తు నుంచి ఒక్కసారిగా కిందకు పడిపోయింది. సో అది పడిపోగానే అసలు పడిపోయింది కూడా ఒక మెడికల్ కాలేజ్ మీద పడ్డది. సో అక్కడ ఉన్న విద్యార్థులంతా భోజనం చేద్దామని చెప్పేసి కూర్చున్నారు మధ్యాహ్నం కరెక్ట్గా ఒకటి గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకి. సో ఆ స్టూడెంట్స్ మీద పడ్డది. దాదాపు అక్కడే వాళ్ళు ముప్పై మంది దగ్గర చనిపోయారు, మిగతా వాళ్ళు గాయాలపాలయ్యారు. ఇంకోటి ఏంటంటే ఈ ఏ ఈ ఈ ప్లేన్లో అసలు యాభై మూడు వేల లీటర్ల ఆయిల్ ఉందంట, ఫ్యూయల్. సో అది క్రాక్ ఎప్పుడైతే క్రాష్ అవుతుందో అది ఒకేసారిగా బ్లాస్ట్ అవుతుంది అన్నట్టు ఆయిల్ అంతా. సో పక్కన ఎంత దూరమైనా సరే ఆయిల్ వెళ్ళిపోతే అంత దూరం కూడా మంటలు పోతాయి. కిందున్న కార్లు కూడా మొత్తం కాలిపోయినాయి. సో ఎంతోమంది చనిపోయారు అసలు. అసలు ఘోరం అది జనాల మీద పడడం అనేది. సో దీన్ని బట్టే అన్నట్టు చాలామంది ఏమనుకుంటారంటే ఇది ఏదో కో ఉగ్ర కో కోణమే ఉంటుంది, లేకపోతే ఎవరో ఒకరు కావాలని వేసిర్రు, గాలిలోకి ఎరగానే పడిపోవడం ఏంది అని చెప్పేసి అయితే మాట్లాడుతున్నారు. సో నిజంగా నాకు కూడా చాలా బాధ అనిపించింది అన్నట్టు ఈ ఇన్సిడెంట్ విన్న తర్వాత. ఎందుకంటే ఎంతోమంది అమాయకులు, దీంట్లో పిల్లలు కూడా ఉన్నారు, పసికందులు ఉన్నారు, ఎడ్యుకేషన్ కోసం ఇతర దేశాల నుంచి మన దేశానికి వచ్చిన వాళ్ళు ఉన్నారు, వ్లాగర్స్ ఉన్నారు. అసలు పోర్చుగీస్ వాళ్ళు చెప్తే షాక్ అసలు. నూట అరవై తొమ్మిది మంది ఏమో మన భారతీయులు ఉన్నాము, యాభై రెండు మంది బ్రిటన్కి సంబంధించిన పౌరులు ఉన్నారు, అలాగే ఏడుగురు పోర్చుగీస్కి చెందిన వాళ్ళు ఉన్నారు, అండ్ పదకొండు మంది చిన్నారులు, అండ్ మిగతా ఇద్దరు పసికందులు, చిన్న నెలలు నిండని పసికందులు ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే మాజీ సీఎంగా రెండుసార్లు గెలిచిన వ్యక్తి ఆయన కూడా చనిపోవడం జరిగింది. సో బీజేపీ వాళ్ళు కూడా చాలా బాధపడ్డారు. సో అసలు ఇట్లాంటి ఇది జరిగిందంటేనే అసలు అబ్బా ఏంది అసలు ఇది. ఇంతకుముందు అప్పుడు ఎప్పుడో జరిగింది ఒక్క ఇన్సిడెంట్ స్పెయిన్లో జరిగిందంట. దాని తర్వాత అంటే అందులో రెండు వందల మంది చనిపోయారు, రెండు వందల మంది. ఇక్కడైతే ఏకంగా రెండు వందల నలభై మంది ప్లస్ మెడికల్ స్టూడెంట్స్, రేపు మాపు డాక్టర్ కావాల్సిన వాళ్ళంతా కూడా చనిపోయారు. మరి దీనికి కారణం ఎవరై ఉంటారు? మరి వీడు ఏరోప్లేనోడా, దీని ఓనరా?
చెప్పండి, సాంకేతిక లోపాలు ఉన్నాయి అని చెప్పేసి మరి చెక్ చేసుకునేది తెలియదు వాళ్ళకి, మరి చెక్ చేసుకోవాలి కదా. అది ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూనే ఉంటారు వాళ్ళు. కానీ మరి ఎందుకు తెలియలేదు వీళ్ళకి? ఒకేసారి గాలిలోకి ఎగరంగానే ఆటోమేటిక్గా అన్నీ ఆఫ్ అయిపోవడం ఏంది, ఆ డోర్లు ఓపెన్ కాకపోవడం ఏంది? సో ఇట్లాంటిది చాలా డౌట్స్ రైజ్ అవుతున్నాయి పోలీసులకి. సో ఇంకా రామ్మోహన్ నాయుడు, ఈయన ఏంటంటే పౌర విమానయాన శాఖ మంత్రి. సో అక్కడికి వెళ్ళిండు, ఆ పరిస్థితులను అన్నింటినీ అబ్జర్వ్ చేసి డేటా మొత్తం తీసుకున్నాడు. దీని వెనక ఎవడున్నా కూడా వదిలే ప్రసక్తే లేదని చెప్పేసి అయితే ఆయన కూడా చెప్పిండు. అట్లాగే అమిత్ షా కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఏమేమి జరిగింది, ఎట్లా జరిగింది అనేది అన్నీ దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఆయన కూడా తీసుకున్నాడు. మరి సో దీని వెనక ఎవరున్నారు ఏంటిది అనేది మాత్రం ఇంకా తొందరలో అయితే డెఫినెట్గా దీనికి ప్రకటిస్తామని చెప్పేసి అయితే చెప్తున్నారు. ఇంకా దీనికి సంబంధించిన ఇంకా అప్డేట్స్ అయితే ఏం రాలేదు. ఈ క్షతగాత్రులు ఎవరైతే ఇప్పుడు చనిపోయిన వాళ్ళని అసలు ఆ రెండు వందల నలభై మంది మాత్రం గుర్తుపట్టని విధంగా కాలిపోయారంట. ఎందుకంటే ఆ ఫ్యూయల్ అనేది కారిపోయి ఈ శరీరం మీద పడ్డ తర్వాత ఆ మండిస్తే ఇంకా చర్మం ఏమి ఉండదు, ఇంకా మాంసం ముద్ద. మనం ఎలాగైతే చికెన్ మటన్ ఉడకబెడితే ఎట్లయితే అంతకంటే ఘోరం అన్నట్టు ఆయిల్, ఆ ఫ్యూయల్ అనేది. అంటే పెట్రోల్ వేస్తే ఎలా ఉంటుంది, ఎలాంటిదైనా అంటుకుంటుంది అన్నట్టు సేమ్ అట్లాగే. సో ఇక గుర్తుపట్టడానికి కూడా లేదు. సో ఇప్పుడైతే వాళ్ళు ఏం చేశారంటే ఆ చనిపోయిన వాళ్ళందరి డిఎన్ఏ టెస్ట్ చేసి వాళ్ళ శవాలను వాళ్ళకి అప్పగిస్తాము, వాళ్ళ బంధువులకు అప్పగిస్తాము అని చెప్పేసి అయితే ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం అయితే జరుగుతుంది అక్కడ సిపి. సో నిజంగా ఘోరం ఇది. అసలు అంటే ఇలాంటి ఇన్సిడెంట్ మన భారత్లో జరగడం జరగడం అనేది ఘోరం. మరి దీని వెనక ఎవరున్నారు ఏంటిది అనేది మాత్రం తొందరలోనే దీనికి బయట పెడతామని చెప్పేసి అయితే చెప్పడం జరుగుతుంది. సో ఇంకా చాలామంది ఎవరైతే ఒక్కడు ఒక్క ఒక్క పర్సన్ అయితే బతికి బయటపడ్డాడు. తను టికెట్ కూడా బయటకు వచ్చింది, తను మృత్యుంజయుడు అని చెప్పేసి అయితే చాలా వీడియోలు వస్తున్నాయి. తను హాస్పిటల్లో కోలుకుంటున్నాడు. ఒక్కసారి ఆ ప్లేన్ కింద పడంగానే ఇరిగిపోయిందంట. ఇరిగిపోయినా కూడా అతని సోదరుడు ఇతను ప్రయాణం చేస్తున్నారంట, కానీ ఇతను మాత్రం బయటపడ్డాడంట. ఇతనికి చిన్న చిన్న గాయాలతో బయటపడ్డాడు. రెండు వందల నలభై ఒకటి మందిలో ఈ ఒక్కడు బతికి బయటపడ్డాడు. నిజంగా షాకింగ్ అన్నట్టు అందరూ, అరే అలా ఎలా బ్రతికినాడు. ఎందుకంటే ఒక్కసారి కింద బిల్డింగ్ కరెక్ట్గా సెకండ్ ఫ్లోర్ బిల్డింగ్లకు గుచ్చుకుంది. అది గుచ్చుకోగానే ఏమైతుంది, అందులో ఉన్న ఆయిల్ ఎనభై ఎనభై ఐదు వేల లీటర్ల ఆయిల్ ఒక్కసారిగా బ్లాస్ట్ అయితే ఏంది అది మామూలు విషయం కాదు, అది మనిషి కాలిపోవాల్సిందే, అంత ఘోరంగా ఉంటుంది అది. సో ఒక్కడు మాత్రం బతికి బయటపడ్డాడు. అతనికి అయితే ప్రజెంట్ ట్రీట్మెంట్ అయితే జరుగుతుంది. అండ్ ఇంకా దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తూ ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే కోటి రూపాయల ఎక్స్గ్రేషియా కూడా ప్రకటిస్తున్నారు టాటా గ్రూప్ వాళ్ళు, దీనికి ఎయిర్లైన్కి సంబంధించిన వాళ్ళు. అండ్ అలాగే గవర్నమెంట్ కూడా చొరవ తీసుకుంటుంది. వాళ్ళు కూడా ఇంకా వీళ్ళకి క్షతగాత్రులకి ఎంత ఇవ్వాలి ఏంటిది అనేది మాత్రం ఒక ఫైనల్కి అయితే రావడం జరుగుతుందంట. ఎనీవే దీంట్లో సిబ్బంది కూడా పన్నెండు మంది సిబ్బంది అందరు చనిపోయారు, ఒక్కరు కూడా బతకలేరబ్బా నిజంగా. అంటే వాళ్ళకి అంత టైం కూడా దొరకలే. కామన్గా గాలిలోకి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఏదైనా సాంకేతిక లోపం వచ్చినా ఏమొచ్చినా ఇమీడియట్గా అందరినీ అందరినీ అలర్ట్ చేస్తారు. వాళ్ళకి సేఫ్టీ జాకెట్స్ ఉంటాయి, వాళ్ళకి ఒక ప్రతి ఒక్కటి ఇండికేట్ చేస్తారు, ఎట్లా జంప్ అవ్వాలి, ఎట్లా బయటకి దూకాలి అనేది ప్రతి ఒక్కటి ఉంటాయి. సో ఇది ఏమైందంటే ఎగరంగా ఎగరంగానే డౌన్ అయిపోయింది అంతే. అంటే అంత టైం లేదు వాళ్ళకి. అసలు అక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా ఎవడు సీట్ బెల్ట్ కూడా పెట్టుకుని ఉంటారో లేదో మరి ఇంకా. సో అట్లాంటి ఇన్సిడెంట్ ఇది, ఇది ఘోరం ఇది. సో దాంట్లో సిబ్బందిలో కూడా హెయిర్ హోస్టెస్ అమ్మాయిలు ఉన్నారు. అతను అసలు అమ్మాయిలు వాళ్ళు చనిపోయారు. ముగ్గురు ఫ్లై పైలట్లు చాలా సీనియర్లు అంటే వీళ్ళు. సుమిత్ సుమిత్ సబర్వాల్ ఈయనంటే పది సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉందంటే ఈయనకి. ఈయన కూడా అసలు ఆ ఛాన్స్ దొరకలేదంట, కనీసం అనౌన్స్మెంట్ చేసే ఛాన్స్ కూడా దొరకలేదు. దీంట్లో సాంకేతిక లోపాలు ఉన్నాయి, సో బీ కేర్ఫుల్గా ఉండండి, లేకపోతే మీ మీకు సేఫ్టీ కిట్స్ ఏవైతే ఇచ్చినామో వాటిని ఆన్ చేసుకోండి, ఇలాంటివి చెప్తారు. కానీ ఆ టైం కూడా దొరకకుండా ఒక్కసారిగా అది పైకి ఎగరంగానే ఇంకా వేరే బిల్డింగ్ మీద పడిపోయింది. మరి దీని వెనక ఎవరున్నారు? ఎవరో ఒకరు ఏదో జరిగే ఉంటుంది. మరి అంత ఈజీ కాదు కదా. ఎవడో ఏదో చేసిర్రు, ఉగ్రకోణం ఉందా లేకపోతే టెర్రరిస్టుల అటాక్ ఏదో దాడి ఉంది కాబట్టి ఇంత జరిగిందని చెప్పేసి అయితే చాలామంది మాట్లాడుకుంటా ఉన్నారు. సో ఏది నిజం ఏ ఏది అబద్ధం అనేది తొందరలో అయితే తెలుస్తుంది. ఇంకా దీనికి సంబంధించిన ఇంటెలిజెన్స్ వాళ్ళైతే వదలరు కదా, డెఫినెట్గా వాళ్ళు పట్టుకుంటారు. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం బయటకైతే లాగుతారు. ఎవరు ఏంటిది, ఎక్కడి నుంచి వచ్చిర్రు, అసలు ఫస్ట్ ఎక్కడ స్టార్ట్ అయింది ఇది, ఎక్కేటప్పుడు ఎవరైనా కొత్త మనుషులు ఏమైనా వచ్చిర్రా లోపలికి, ఏమన్నా దాంట్లో ఏమైనా ఫిట్ చేసిర్రా, ఆ విమానంలో ఏమన్నా చిన్న చిన్న అంటే అంటే సింపుల్ అందులో ఏదన్నా ఇరగ్గొట్టినా లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏమైనా చేసినా కూడా ప్రమాదం జరిగే ఛాన్సెస్ ఉంటాయి. సో అంత ఈజీగా కొత్త వ్యక్తులు అయితే లోపలికి కోరేరు. కానీ అక్కడ ఉన్న వ్యక్తులు అయి ఉండొచ్చేమో. ఇప్పుడు ఆ ఎయిర్పోర్ట్లో వర్క్ చేసే వాళ్ళు లేకపోతే దానికి ఎవరైతే ఎయిర్ హోస్టెస్ రూపంలో ఎవరైనా వచ్చే ఉంటారేమో. సో అలాంటి వాళ్ళు ఏదైనా సాంకేతిక లోపాన్ని కావాలని క్రియేట్ చేసిరేమో, ఎన్నో అనుమానాలు అయితే వ్యక్తం అయితేనే ఉన్నాయి. సో ఇదైతే పక్క బయట పెట్టాలి, వాళ్ళు ఎవరు ఏంటిది అనేది బయటకు రావాలి. డెఫినెట్గా వాళ్ళకి శిక్ష అయితే పడాలి. ఎందుకంటే దాదాపు మెడికల్ స్టూడెంట్స్ ఇరవై ముప్పై మంది, మిగతా వాళ్ళు ఎంతోమంది ఇంకా గాయాల పాలైపోయారు. కాలు చేతులు పోయి వాళ్ళ జీవితాంతం ఎట్లా అసలు అసలు ఎక్స్పెక్ట్ కూడా చేసి రావాలి. ఎంతో సంతోషంగా తింటున్నారు, ఆ గిన్నెలు కనబడుతున్నాయి, ఆ ప్లేట్లు కనబడుతున్నాయి. చూడండి మీరు అసలు అసలు చావు అనేది ఇంత ఘోరంగానా సడన్గా అది క్షణాల్లో వచ్చేసింది వాళ్ళకంతే. వాళ్ళు ఎక్కడో ప్రశాంతంగా తింటున్న వాళ్ళ మీద ప్లేన్ వచ్చి పడడం ఏంది కదా. సో వెరీ అసలు దీనికి పెయిన్ఫుల్ అన్నట్టు చెప్పాలంటే. సో ప్రతి న్యూస్ ఛానల్లో కూడా చెప్తా ఉన్నారు దీని వెనక ఏంటిది అని చెప్పేసి, దీన్ని మాత్రం బయటకు తేవాలి. సో ఎనీవే దీనికి సంబంధించిన అప్డేట్స్ వచ్చిన అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి, మీకు ఎట్లా అనిపించింది అనేది కామెంట్ చేయండి. మీరు కూడా ఎప్పుడైనా ట్రావెల్ చేసినప్పుడు ఇలాంటి భయాలు ఏమైనా ఎదురైనాయి అనేది మాత్రం కామెంట్ చేయండి. నేనైతే గోవాకి రెండు సార్లు వెళ్ళిన, స్టార్టింగ్ వెళ్ళినప్పుడు మాత్రం భయం అయితే అయ్యింది. ఒక్కసారి వేగం అందుకున్నప్పుడు మాత్రం గుండెలు జారిపోతాయి ఇంకా చెప్పాలంటే. డెఫినెట్గా నాకు అదే జరిగింది. కానీ నెక్స్ట్ టైం కొంచెం అంత భయం లేకుండే. కామన్గా అయితే కొంతమంది ఎప్పుడు ప్లేన్లలో ప్రయాణాలు చేస్తూనే ఉంటారు నిజం చెప్పాలంటే. అనుకోని ఇది ఓ సంఘటన అయితే ఇది జరిగింది. సో మీరేమనుకుంటారో కామెంట్ చేయండి. ఉగ్రకోణం ఏమైనా ఉండొచ్చు అంటారా లేకపోతే సాంకేతిక లోపం అనేది మాత్రం కామెంట్ చేయండి. జై హింద్.